Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి మనం ఆలు ఫ్రెంచ్ ఫ్రైస్ చాలా టేస్టీగా చాలా బాగుంటుందని మనం ఇంట్లోనే ఏ ఆలుతో అయినా కానీ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలు కానీ చాలా ఇష్టంగా తింటారు ఇలా మనం ఇంట్లో ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తే. ఇప్పుడు వచ్చేసి మనం ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనం రెండు ఆలు తీసుకొని దానిపైన ఉన్న స్కిన్ని మొత్తం తీసేసుకుందాం. ఇలా ఇలా తీసిన తర్వాత మనము మధ్యలో కట్ చేసుకుందాం. కట్ చేసిన తర్వాత ఇలా చిన్న చిన్నగా పొడవుగా ఇలా కట్ చేసుకోవాలి మనము. ఇలా అన్నీ ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. మరీ అంత లావుగా కాకుండా అంత సన్నగా కాకుండా ఇట్లా మీడియం సైజులో కట్ చేసుకుందాము. అన్నిటిని అలాగనే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ఇవల్ల వేసేసుకుందాం. వేసుకొని కొన్ని వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసుకుందాం ఒక రెండు సార్లు. ఇలా రెండు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత కొన్ని వాటర్ వేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని ఒక సర్వ పెట్టేసుకొని దాంట్లోకి ఒక సగం అండి, సగం ఈ సర్వకు సగం వరకు నీళ్ళు పోసుకొని కొంచెం వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత ఒక సగం స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఇలా వేడైన తర్వాత, నీళ్ళు వేడైన తర్వాత ఈ ఆలులని వేసేసుకుందాం. వేసిన తర్వాత దీనిని కొంచెం సేపు ఉడకనివ్వాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. ఇవి వచ్చేసి మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోకూడదని, ఒక సెవెంటీ పర్సెంట్ వరకు మనం ఉడికించుకుంటే సరిపోతుంది మనకి. మళ్ళీ మెత్తగా అయితే మనకు ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది రాదు. ఇప్పుడు వచ్చేసి ఉడికిపోయాయి. ఇప్పుడు వచ్చేసి ఇలా జాలగంటి సాయంతో మనం ఇవల్ల తీసేసుకోవాలి. వాటర్ అలా వెళ్ళిపోవాలి కాబట్టి ఇలా మొత్తం ఒక జాలిగంట పెట్టేసి ఇలా ఆలు నల్లా తీసేసుకుందాము. ఇలా నీళ్ళల్లా వంచేసుకొని మనము ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం.
అన్నిటిని అలాగనే వేసుకొని ఫ్యాన్ కింద ఒక పది నిమిషాలు ఆరబెట్టుకోవాలి దీనిని. ఇలా పది నిమిషాలు ఆరబెట్టుకున్న తర్వాత దీంట్లోకి వచ్చేసి కొంచెం బియ్యం పిండిని వేసుకున్నానండి. వేసుకొని ఈ పొటాటోస్కు మొత్తం ఇలా అప్లై చేసుకోవాలి. మొత్తం పిండిని మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత మనం ఒక స్టవ్ వెలిగించుకొని బాల పెట్టేసి ఆయిల్ అనేది వేడి చేసుకుందాము. ఆయిల్ వేడి చేసుకున్నాక ఈ పొటాటోస్ని వేసేసుకుందాం. ఒక రెండు నిమిషాలు ఇలా వేగిన తర్వాత మనం తీసేసుకుందామని. ఎందుకంటే రెండోసారి కూడా మనము ఆయిల్ ఆయిల్లో వేయించుకుంటే మనకు క్రిస్పీగా వస్తాయి పొటాటో ఈ ఫింగర్స్ అనేటివి. తర్వాత వచ్చేసి మళ్ళీ రెండోసారి కూడా వేయించుకుందాం. ఒకసారి వేయించుకున్న తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి వేయించుకోవాలండి. అప్పుడే మనకు బాగా క్రిస్పీగా వస్తాయి ఇవి. చూడండి, కలర్ అనేది మారిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం తీసేసుకుందాం. మళ్ళీ మిగతా వల్ల సేమ్ అదే ప్రాసెస్లో వేయించుకుందాము. మనకు ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది రెడీ అయిపోయాయండి. చాలా టేస్టీగా చాలా బాగుంది. ఇప్పుడు వచ్చేసి మసాలా కొంచెం కారం వేసుకుందాము. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలని సగం స్పూన్ అంత ఉప్పు వేసుకొని కొంచెం అంటే ఒక సగం స్పూన్ అంత గరం మసాలా కూడా వేసుకోవాలి. ఒకసారి ఇలా ట్యాప్ చేద్దాం. ఇలా కలుపుకున్న తర్వాత మనకు ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది రెడీ అయిపోయాయండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. పిల్లలు ఇలా ఇంట్లోనే చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ వీడియో చూసి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. moksha sruthi ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you for watching.